టాలీలో మనం అకౌంట్ని మెయింటైన్ చేయడం చూసిన తర్వాత ఇన్వెంటరీ అంటే మనం స్టాక్ రిలేటెడ్ వచ్చేసి ఎంటర్ చేసినప్పుడు స్టాక్స్ని ఎలా మెయింటైన్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి స్టాక్ సంబంధించిన గ్రూప్స్, ఫర్ ఎగ్జాంపుల్గా మనము ఒక సింగిల్ మల్టిపుల్ ఆల్రెడీ మనకు ఐడియా ఉన్నాయి కదా, single multiple. For example single చూద్దామండి. ఇక్కడ నేను కీబోర్డ్ సంబంధించిన మెయింటైన్ చేయాలనుకుంటున్నాను. ఇది ప్రైమరీ. క్వాంటిటీ యాడ్ చేయాలనుకుంటున్నావా అంటే ప్రస్తుతానికి no. Okay, next monitors primary, printers yes. Okay, so ఇది మెయింటైన్ చేయడం. సో మనం మెయింటైన్ చేసిన వాటిలో క్రియేట్ చేసిన వాటిలో చూసుకోవడానికి, దాన్ని ఏమైనా మార్చాలనుకుంటే మార్చడానికి ఇక్కడ క్రియేట్ మల్టిపుల్ స్టాక్ అనమాట. సేమ్ ఎట్ టైం ఆల్రెడీ మనం చూసాం కదా, మల్టిపుల్ స్టాక్స్ ఏమైనా మెయింటైన్ చేయాలంటే, కానీ ఇవన్నీ ఒకే రకంగా ఒకే గ్రూప్కి చెందుతాయి అనమాట. ఇప్పుడు స్టాక్ ఐటమ్స్ మెయింటైన్ చేయాలి. స్టాక్ ఐటమ్స్ మెయింటైన్ చేయడానికి ముందు స్టాక్ యొక్క మెజర్మెంట్ అంటే యూనిట్స్ ఎలా కొలుస్తారు, బాక్సులతో కొలుస్తారా, ఇండివిజువల్ నోస్ కింద కొలుస్తారా అని. Create for example nos number. ఇక్కడ చూడండి సింపుల్ కాంపౌండ్ ఉంది. ఇదిగోండి, ఇక్కడ సింపుల్ కాంపౌండ్ చేసేటప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు క్రియేట్ చేసిన దాన్ని కాంపౌండ్ చేయాలి. నోస్ నెంబర్, డిస్కౌంట్స్ ఏమీ వద్దు. Next box, box, box pack. ఇప్పుడు కాంపౌండ్ చేయడం. ఇప్పుడు ఫస్ట్ యూనిట్ ఏంటి, ఒక బాక్స్ ప్యాక్. ఓకే, అంటే బాక్స్ ప్యాక్ ఆఫ్ కన్వర్సేషన్ ఎన్ని, ఒక 10 అనుకుందామండి.
నోస్ అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే 10 బాక్స్ 10 కలిపితే 10 క్వాంటిటీ కలిపితే ఒక బాక్స్ అవుతుంది అని అర్థం అనమాట. ఇలా మనం ఇన్వెంటరీ సంబంధించిన స్టాక్ని మెయింటైన్ చేస్తాం అనమాట అండి. So same at the time same time ఆ స్టాక్ని డిస్ప్లే చేయడానికి, ఇదిగోండి ఆల్టర్ చేయడానికి ఉపయోగిస్తాం. ఇప్పుడు స్టాక్ గ్రూప్స్ తయారు చేస్తాం, దానికి కావాల్సిన క్వాంటిటీ ఏ విధంగా మెజర్ చేస్తామో అవి చూస్తాం. స్టాక్ ఐటమ్స్ ఇప్పుడు సింగిల్ కావాలా మల్టిపుల్ కావాలా? ఫస్ట్ సింగిల్ చూద్దాం. ఇప్పుడు చూడండి స్టాక్ నేమ్. ఫర్ ఎగ్జాంపుల్గా మనం కీబోర్డ్స్లో స్టాక్ చేద్దాం అనుకున్నాం, లాగిటెక్. ఓకే, దేని చెందుతుంది? కీబోర్డ్స్. యూనిట్స్ ఏంటి? Box of 10. ఇప్పుడు ఏమైనా ఓపెనింగ్ బ్యాలెన్స్ పెడతారా లేకపోతే తర్వాత ఎంటర్ చేసుకుంటారా? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓపెనింగ్ బ్యాలెన్స్ పెట్టాలనుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా 10 పెట్టా. ఒక్కొక్క దాని కాస్ట్ 175 రూపీస్, వాల్యూ 1750. ఓకేనండి. సో ఇదే విధంగా నాకు మోర్ దెన్ వన్ కావాలి ఒకేసారి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్రూప్స్ ఉన్నాయి, మోనిటర్స్, మోనిటర్ గ్రూప్కి చెందుతున్నాయి. సో లెనోవో యూనిట్స్ నోస్తో కొలుస్తాం. ఓపెనింగ్ క్వాంటిటీ ఏమీ వద్దు. జీబ్రానిక్స్ నోస్తోనే కొలుస్తాం. శాంసంగ్ సో నోస్తోనే కొలుస్తాం. ఇట్లా మనం మోర్ దెన్ వన్ చేసినప్పుడు దీంతో చేస్తాం అనమాట. చూడండి అవి ఉన్నాయా లేదో చూడండి డిస్ప్లే. ఇదిగోండి కీబోర్డ్స్, లాగిటెక్ కీబోర్డ్ పెట్టాం, లెనోవో మానిటరు, జీబ్రానిక్స్. ఇదిగోండి నాకు మోటార్లో ఏమున్నాయి చూసుకోవాలనుకున్నాను, గ్రూప్స్ కీబోర్డ్లో ఉన్నాయి చూసుకోవాలనుకున్నాను. At the same time print single చేయాలంటే సేమ్ క్రియేట్లోకి వెళ్తాం, సింగిల్. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎప్సన్ ప్రైమరీ. ఇలా మనం స్టాక్ ఐటమ్స్ని మెయింటైన్ చేస్తాం అన్నమాట. మనం స్టాక్ ఐటమ్స్ క్రియేట్ చేయడమో డిస్ప్లే చేయడమో మల్టిపుల్ అయితే ఒకేసారి చేస్తాం. ఈవెన్ నాకు ఏమేమి స్టాక్ ఐటమ్స్ ఇవ్వండి ఇక్కడ ఎప్సన్, కెనాన్. సో ఇలా కాదని నాకు గ్రూప్ వైజ్లో కావాలంటే ఇక్కడికి వెళ్ళి డిస్ప్లే చేద్దాం. చూడండి కీబోర్డ్లో ఏమున్నాయి, కీబోర్డ్స్ ఒకటే తయారు చేస్తాం. ప్రింటర్స్, ఓకే, మానిటర్స్. ఇలా మనం ఇండిపెండెంట్గా ఒక్కొక్క స్టాక్ ఐటమ్ని చేస్తాం, దాని గ్రూప్ని చేస్తాం, దాంతోపాటు యూనిట్స్ని చేస్తాం. ఈ సీక్వెన్స్లో ఫస్ట్ మనం స్టాక్ గ్రూప్ని తయారు చేయాలి, దాని తర్వాత యూనిట్స్ క్రియేట్ చేసుకుంటాం, దాని తర్వాత స్టాక్ ఐటమ్స్ క్రియేట్ చేస్తాం.
ఓకే.